ప్రియులారా, ఈ దినమున మన సహవాసం ఇంతగా కట్టబడటానికి కారణం ఏంటో తెలుసా? ఆ దినాల్లో నడకలతో ప్రయ దేవుని సేవకులు సేవ చేసినారు. సైకిళ్ళ మీద వెళ్ళి సేవ చేసినటువంటి వారుగా ఉన్నారు. సరైన తిండి లేకుండా కూడా సేవ చేసిన వారుగా ఉన్నారు. వారి సేవా ఫలితాన్ని ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. కనుక క్రయము లేకుండా, శ్రమ లేకుండా, అనానుకూలతలు ఎదుర్కోకుండా దేవుని కార్యాలు మనం చేయలేము. ఇప్పుడు ప్రభు మిమ్మల్ని ఒక ఒక విలేజ్కే పొమ్మన్నాడు అనుకోండి, ఒక పల్లికే పొమ్మన్నాడు అనుకోండి, అక్కడ సరైన బస్సు లేకపోవచ్చు, టైం టు టైం కష్టం అవ్వచ్చు, సరైన ఫుడ్ కూడా మీకు దొరకపోవచ్చు. అదే క్రయం చెల్లించు. ఇప్పుడు ఆ దినాల్లో మిషనరీస్ వచ్చినారు. వారు వారి దేశాల్లో వారికి ఉన్నటువంటి బంగ్లాలు, వారికి ఉన్నటువంటి ఆహారము, వారికి ఉన్నటువంటి సుఖము అన్నీ వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చినారు. ఆ దినాల్లో వారు గుడిసెల్లో ఉన్నారు. వారు ఎంత కష్టపడ్డారో, శ్రమ పడ్డారు. వారి శ్రమ ఫలితం బట్టే కదా ఇదే మన మన దేశంలో ఎన్నో సంఘాలు కట్టబడ్డాయి. కనుక ప్రియులారా, క్రయం చెల్లిస్తాలి మనం కూడా. ప్రభు క్రయం చెల్లించాడు. ప్రభు ద్వారా పిలువబడిన మనం, ప్రభువును వెంబడించే మనం కూడా ఆ క్రయమును చెల్లించి ముందుకు వెళితే దేవుడు కార్యాలు చేస్తాడు.